బడంగ్‌పేట్ నవయుగ ఎంక్లేవ్లో బతుకమ్మ సందడి. మహేశ్వరం నియోజకవర్గం, బడంగ్‌పేట్ కార్పొరేషన్ పరిధిలోని నవయుగ ఎంక్లేవ్ కాలనీలో బతుకమ్మ పండుగను ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకున్నారు. పూల కాసుల మధ్య సాంప్రదాయ కోలాటలతో ఆ ప్రాంతం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ పెద్దవాయి శ్రీనివాస్ రెడ్డి గారు హాజరై బతుకమ్మ ఉత్సవంలో పాల్గొన్నారు. ఆయన కాలనీవాసులతో మమేకమై, వారితో కలిసి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయనకు శాలువా కప్పి ఘనంగా సన్మానిస్తూ, అతిథిగా వచ్చినందుకు కాలనీవాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ, బతుకమ్మ పండుగను మన తెలంగాణ సాంస్కృతిక సంపదకు ప్రతీక. ఇలాంటి ఉత్సవాలు మన సమాజంలో ఐక్యతను పెంచుతాయి. నవయుగ ఎంక్లేవ్ కాలనీ వాసులు భక్తి, శ్రద్ధ, భాగస్వామ్యం ఆదర్శంగా నిలుస్తుంది అని పేర్కొన్నారు. ఈ వేడుక విజయవంతం కావడంతో ప్రతి ఒక్కరి పాత్రను ప్రశంసిస్తూ, ఆయన భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకు తన పూర్తి మద్దతును అందిస్తానని హామీ ఇచ్చారు.